నమస్తే. ఇటీవల దోహాలో ఒక సమ్మిట్ జరిగింది. ఆ సమ్మిట్లో పాకిస్తాన్ ఒక ప్రతిపాదన చేసింది. అది ఎలా ఉందంటే, అమెరికా లీడ్ చేస్తున్న నాటో లీగ్ ఏదైతే ఉందో అట్లాగే ముస్లిం లీగ్, ఇస్లామిక్ లీగ్ అని ఒకటి ఇస్లాం కంట్రీస్ అన్నీ కలిసి లీడ్ చేయాలి అని చెప్పేసి ఒక ప్రతిపాదన చేసింది. దానివల్ల ఏంటి అంటే, ఇప్పుడు నాటో అంటే నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్, అంటే నార్త్ అట్లాంటిక్ సముద్రానికి చుట్టుపక్కల ఏవైతే దేశాలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక దగ్గరికి వచ్చి తమ తమ రక్షణని తాము కలిగి ఉంటాయి అన్నమాట. ఒకవేళ అంటే ఏదన్నా ఒక దేశం ఒక దేశం మీద దాడి చేసింది వేరే దేశము, అది మొత్తం నాటో మీద దాడి చేసినట్టుగా భావించి అందరూ కలిసి ఆ దేశం మీదకి వెళ్ళి యుద్ధం చేస్తారు. అట్లాంటి ప్రతిపాదన పాకిస్తాను ఒకటి చేసింది. ఇది ఎంత ఎందుకు వచ్చిందంటే, ఖతార్ మీద ఇజ్రాయెల్ వెళ్ళి బాంబింగ్ చేసింది, దానివల్ల ఈ ప్రతిపాదన వచ్చింది, ఈ ప్రతిపాదన తీసుకుని రావడం జరిగింది అని చెప్పేసి చెప్తోంది. అసలు యాక్చువల్గా పాకిస్తాన్ ఇటువంటి ప్రతిపాదన చేసింది అంటే దాని వెనకాల ఉండే కారణం ఏంటి సమస్త ప్రపంచానికి తెలుసు. మొత్తం ప్రపంచం అందరికీ కూడా చాలా ఈజీగా దాన్ని గ్రహించగలుగుతారు. దానికి కారణం భారత్. భారత్ని మాత్రమే దృష్టిలో పెట్టుకుని అది ఏం అడుగు వేసినా తరుగు తీసినా ఏం చేసినా మొత్తం అంతా భారత్ని దృష్టిలో పెట్టుకుని మాత్రమే చేస్తుంది, లేదా అడుక్కోవడానికి మాత్రమే. ఎట్లాగో అక్కడ అంటే ఫైనాన్షియల్గా క్రైసిస్లో ఉంది దేశం అంతా కాబట్టి డబ్బుల కోసం చేస్తూ ఉండొచ్చు, అదర్వైజ్ భారతదేశం కోసం చేస్తుంది. ఈ రెండు కారణాలు తప్పించి మూడవ కారణం అన్నది ఏది కూడా పాకిస్తాన్ దృష్టిలోకి రాదు. అది చెయ్యలేదు, ఆలోచన చెయ్యలేదు. ఇది ఎంతవరకు అసలు సాధ్యమవుతుంది? ఈ ఇస్లామిక్ నాటో అని ఏదైతే పాకిస్తాన్ షాబాజ్ షరీఫ్ అక్కడ ప్రతిపాదన చేశాడో ఎంతవరకు సాధ్యము, ఎంతవరకు అసాధ్యము? యాక్చువల్గా పోలికతోటి ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో అక్కడే అది సగం ఫ్లాప్ అయినట్టు. నాటో లాంటి నాటో, మనిషి లాంటి మనిషి, వ్యక్తి లాంటి వ్యక్తి, దాని లాంటిది ఇది అని ఎప్పుడైతే పోలిక చేస్తారో అప్పుడు అది సర్వనాశనమైనట్టు. నాటో లాంటిది చేస్తే నాటోకు ఉండవలసిన లక్షణాలు దాని అది ఆర్టికల్ ఫైవ్ ఏదైతే చేసుకుందో అది దాని ప్రకారం అది చేసుకుంటూ వెళ్తుంది. అవన్నీ ఇక్కడ సృష్టించి ఇది చేసుకోవాలి అంటే అది అసాధ్యము. తర్వాత రెండవది మీకు ఇక్కడ షియా సున్నీ రెండు వర్గాలు ఉన్నాయి. ఒకళ్ళకి ఒకళ్ళకి అస్సలు పడదు, పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది, అంత భయంకరంగా ఉంది. ఈ షియా సున్నీస్ రెండు కలిసి ఉండగలుగుతాయా? తర్వాత మూడవది, సౌదీ అరేబియా లాంటివి, ఇరా ఇరాన్ లాంటిది, లేదా మీకు దుబాయ్, ఇటువంటి కంట్రీస్ అన్ని తీసుకుంటే అత్యంత ధనిక దేశాలు. ఇప్పుడు అంటే అభివృద్ధి చెందిన దేశాలు ఏవైతే అమెరికా లాంటివి, ఆస్ట్రేలియా లాంటి, జర్మనీ లాంటి కంట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటికన్నా ధనవంతమైన దేశాలు ఈ పెట్రో డాలర్ని కలిగి ఉన్న దేశాలు. ఇవన్నీ కూడా అత్యంత ధనిక దేశాలు. At the same time north ఆఫ్రికాలో ఉన్న కంట్రీస్ ఏవైతే ఇస్లామిక్ కంట్రీస్ ఉన్నాయో అవి అత్యంత బీద దేశాలు, చాలా చాలా బీద దేశాలు. మరి అవి ఇవి రెండు కలిసి ఒకే నావలో నడవగలుగుతాయా, పోగలుగుతాయా? ఇదొక మిలియన్ డాలర్ క్వశ్చన్. పోగలుగుతాయి అనుకుంటే అది దాని గురించి ఆలోచించటం. ఇంకొకటి, దీనికి సారథ్యం ఎవరు వహిస్తారు? సారథ్యం ఎవరు వహిస్తారు అంటే దానికి పాకిస్తాన్ ఒక ఆన్సర్ తనే చెప్పింది అనమాట. దీనికి ఒక సారథ్యం వహించడం, ఒక దీనికి ఒక హెడ్ చేయడానికి ఒక మనిషి అంటూ ఉండడు, అందరూ కలిసి కలిసి కట్టుకునే వెళ్ళడమే అని చెప్పేసి. అందరూ కలిసి కలిసి కట్టుకు అట్లా వెళ్ళారు అంటే తీవ్రవాదం వైపు ఎందుకు వెళ్ళాలని గ్యారంటీ ఏంటి? అసలు అసలు ఆలోచనే తప్పు. ఆ ఇస్లామిక్ తీవ్రవాదం వైపు అటువైపు వెళ్ళడము అన్నది ఇటువంటి ఉమ్మాస్ కానీ లేకపోతే ఇటువంటి ఆర్గనైజేషన్స్ కానీ ఉండడం వల్ల మాత్రమే అటువైపు వస్తున్నాయి ఆలోచనలు. ఇంకొకటి, టర్కీ లాంటి దేశాలు ఆల్రెడీ నాటోలో భాగస్వామి. టర్కీ ఆల్రెడీ ఎగ్జాంపుల్కి టర్కీ ఆల్రెడీ నాటోలో భాగస్వామి. మరి అక్కడ భాగస్వామి అయ్యి ఉండి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇస్లామిక్ నాటోలో భాగస్వామి అవ్వగలుగుతుందా? అయితే కనుక నాటో ఒరిజినల్ నాటో ఏదైతే ఉందో అది ఊరుకుంటుందా? ఇది ఒక క్వశ్చన్. ఇట్లాంటివి అన్నీ కూడా. తర్వాత ఇంకొకటి, పాకిస్తాన్ ఈ ప్రతిపాదన చేసింది కేవలం భారత్ని దృష్టిలో పెట్టుకుని మాత్రమే. ఇటువంటి ప్రతిపాదన చేసిన తర్వాత ఇటువంటి ప్రతిపాదన చేసిన తర్వాత మరి ఈ ఇస్లామిక్ కంట్రీస్ అన్నీ ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ భారత్కి మధ్యలో అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, మంచి సంబంధాలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు పదిహేను పదహారు ప్రాంతాల్లో మీకు గుర్తుంటే ఉండవచ్చు, మోదీ ఎక్కిన విమానం ఎక్కకుండా మొత్తం ప్రపంచమంతా కూడా పర్యటించి వివిధ దేశాలని సందర్శించి వాటితోటి దగ్గర సంబంధాలని భారత్కి సమకూర్చి పెట్టగలిగాడు. అటువంటి సందర్భంలో సౌదీ అరేబియాతో కానివ్వండి, తర్వాత మిగతా ఏదైతే యుఏఈ ఇటువంటి కంట్రీస్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటితో కూడా ఆయన సంబంధాలు కల్పించి పెట్టగలిగాడు. అక్కడ ఎన్నో కోట్ల రూపాయల పెట్టుబడులు భారత్ నుంచి వెళ్తున్నాయి, వాళ్ళందరూ కూడా భారత్లో పెట్టుబడులు పెడుతున్నారు, ఎఫ్టిఎస్ చేసుకుంటున్నారు. ఇటువంటి పరిస్థితులలో ఒకవేళ కనుక పాకిస్తాన్ ఏదైతే ప్రతిపాదన చేసిందో దీన్ని వాళ్ళు ఒప్పుకుంటారా? ఒప్పుకుంటే ఎంతవరకు ఇది సాధ్యము, ఎంతవరకు అసాధ్యము? ఒకవేళ రేపు పొద్దున పాకిస్తాన్కి భారత్కి మధ్యలో యుద్ధం వస్తే వాళ్ళు ఏ రకంగా వ్యవహరిస్తారు? ఇది ఒక ఇది ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్. ఎందుకంటే ఇవాళ ఇవాళ నెమ్మదిగా ఉంది అని చెప్పేసి భయపడి ఓడిపోతుంది అని చెప్పేసి అనుకున్నంత మాత్రాన పాకిస్తాను రేపు పొద్దున మామూలుగా ఉంటుందని కాదు, ఖచ్చితంగా యుద్ధానికి వస్తుంది. అఫ్ కోర్స్ మనతోటి ఓడిపోయినా కానీ యుద్ధంలో పార్టిసిపేట్ చేసిన ఎక్స్పీరియన్స్ కానీ మనుషులు పోగొట్టుకోవడం అయింది, కానీ మొత్తానికైతే తనకి యుద్ధంలో పార్టిసిపేట్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది. ఇటువంటి ఎక్స్పీరియన్స్ని బట్టి అక్కడ ఏదన్నా వేషాలు వేయవచ్చు. ఇవన్నీ ఎంత చేసి ఎటుపోయి ఎటు వచ్చినా కానీ ప్రపంచానికి కానీ భారత్కి కానీ ఇదొక హెచ్చరిక లాంటిది.